Thank you. First of all, మాకు ఇంత సపోర్ట్ చేసి, మాకు ఇంత తొందరగా కనెక్ట్ అయ్యి జస్ట్ 3 మంత్స్లో మానిటైజేషన్ అయ్యేలా చేశారు. దానికి thank you, thank you, thank you so much. ఏం చేస్తున్నావురా?
గిట్ల గిట్ల అనుకుంటున్నా.
ఫోటో డబ్బు ఏమన్నా రెడీ అవుతావా?
ఓవరాక్షన్ చేయకురా.
చెప్పురా, thank you చెప్పురా వాళ్ళు.
ఇదంతా మీ వల్లే, మీ సపోర్ట్ వల్లే. అండ్ మేము దీనికి నిజంగా చాలా thank you చెప్పాలని అనుకుంటున్నాం.
అతి వినయం ధూర్త లక్షణం.
Thank you to our 20K family.
And మా విషయానికి వస్తే, నేను వీళ్ళ అన్నయ్యని.
నేను వీళ్ళ చెల్లిని.
అరే ఊక అన్న చెల్లి ఏందిరా, మనకి పేర్లు లేవా?
ఎప్పుడు చూడు అన్నా అన్నా సైన్మాలో రీసౌండింగ్ లెక్క.
కదా.
నా పేరు చరణ్.
నా పేరు Nithya.
And we are from Anna Chelli cooking shorts.
Anna Chelli cooking short.
Thank you. And ఈ ఛానల్ గురించి మాట్లాడితే, ఏదో అట్లా క్యాజువల్గా వంటలు వచ్చి అనుకుని స్టార్ట్ చేసాను, కానీ 3 మంత్స్లో ఇంత రీచ్ వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతా నా
అవును, నా వంటల వల్లనే ఇంత రీచ్ వచ్చింది అసలుకైతే.
ఇవన్నీ ఇంటెనకపోతే నేను మీకు తెలియదు, ఎందుకంటే మీకు యూట్యూబ్లో తీసేసే ఆప్షన్ లేదు కాబట్టి.
గిదే వద్దు, నిజం చెప్పు.
నిజం చెప్పాలంటే అన్నీ పోవు, సగం పోతాయి, సగం మాత్రం మంచిగా కుదురుతాయి.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి.
మీ అందరికి కూడా తెలుసు, ఇదంతా నా వీడియో టేకింగ్ వల్ల పాసిబుల్ అయింది, ఇంత రీచ్ వచ్చిందని.
ఆగావు, వాళ్ళు చెప్తారు కామెంట్స్లో ఎవరి వల్ల వచ్చింది రీచ్ అని.
సరే, మీరే చెప్పండి ఎవరి వల్ల వచ్చిందో కామెంట్స్లో.
అరే అన్నయ్య, లాగ్ చేయకు, పాయింట్కి రా.
ఓకే.
సెకండ్ అండి.
సో పాయింట్కి వస్తే, ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ మిమ్మల్ని కలవడం అయితే, ఇంకొక రీజన్
మీరు మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంత తొందరగా ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. సో మేము మీకు గ్రాటిట్యూడ్ చూపించాలి.
మా కర్మ అది.
అరే కర్మంటవేంద్రా?
కర్మ అంటే పని రా పని.
అప్పో.
మేము మీకోసం నెక్స్ట్ ఏంటి అని ఆలోచించే గ్యాప్లో ఫుల్ వీడియోస్ తీసి ఎంటర్టైన్ చేయాలని అనిపించింది.
చిటికలే.
అంటే ఇది కంప్లీట్గా ఒక కుకింగ్ ఎడ్యుకేషన్ ఛానల్ లాగా కాకుండా ఒక కుకింగ్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ లాగా అనుకుంటున్నాం.
కుకింగ్ ఉంటుంది, కానీ దానికంటే ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇప్పటి వరకు మేమిద్దరం కలిసి చేసాం, కానీ ఇప్పటి నుంచి మనందరం కలిసి చేయబోతున్నాం.
కలిసి టేస్ట్ కూడా చేయబోతున్నాం. జస్ట్ ఇట్లనే గొడవలు పడుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ వంటలు చేద్దాం. అండ్ లాస్ట్లో అది హిట్ ఆఫ్ ఫ్లాప్ కూడా మనమే కలిసి టేస్ట్ చేద్దాం. ఏమైందిరా?
దోమ.
ఒకటి వింది కొట్టురాపో.
ఓవరాక్షన్ చేయకు.
ఇది ఇప్పటివరకు అయితే మేము అనుకుంది. సో దీనికి మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ సపోర్ట్ కావాలి. ఇప్పటివరకు సపోర్ట్ చేసినట్టు ఇప్పుడు కూడా మీరు సపోర్ట్ చేస్తారు, మాకు తెలుసు.
చూద్దాంలే. చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే. సరే.
మీకేమైనా డిషెస్ కావాలి అని అంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మేము అది చేయడానికి ట్రై చేస్తాము.
ఇది మా నెక్స్ట్ ఏంటి ప్లాన్. అండ్ ఇదే కాకుండా ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ మాలాగా స్టార్ట్ చేసి ఉంటే మాకు పర్సనల్గా గ్రో అవ్వడానికి యూజ్ అయిన 3 టిప్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో that మీరు ఇప్పుడు చూసే వాళ్ళల్లో ఎవరైనా ఎవరికైనా అది యూజ్ అవ్వచ్చు. అండ్ అందులో ఫస్ట్ టిప్ వచ్చేసి అందరూ చెప్పేదే కన్సిస్టెన్సీ. ఈ కన్సిస్టెన్సీ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మేము ఛానల్ స్టార్ట్ చేసేంత వరకు మాకు అర్థం కాలేదు. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయండి. ఎవరైతే స్టార్ట్ చేశారో కంటెంట్ ఏదైనా సరే రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటే ఏదో ఒక్క వీడియో క్లిక్ అవుద్ది. మా విషయంలో అది పర్సనల్గా జరిగింది. ఒక్క వీడియో వైరల్ అవ్వడం వల్ల మాది మానిటైజేషన్ వరకు వెళ్ళింది.
సో మేము 90 డేస్లో నాకు తెలిసి అప్రాక్స్ ఒక 60 వీడియోస్ పెట్టుంటాం. దాంట్లో 10 వీడియోస్ మాత్రం పక్కా వైరల్ అయి ఉంటాయి. సో అంటే ఇక్కడ మేము చేసింది ఏంది? కన్సిస్టెన్సీ. సో ఒక్క డైలీ ఆల్టర్నేట్ డేస్ అయినా పెట్టినాం, డైలీ కాకపోయినా. సో కన్సిస్టెన్సీ అనేది నిజంగా చాలా ఇంపార్టెంట్ మీరు ఒకవేళ వీడియో స్టార్ట్ చేయాలని అనుకుంటే. సో సెకండ్ టిప్ వచ్చేసి వీడియో క్వాలిటీ. మీ దగ్గర ఏ డివైస్ ఉన్నా కానీ మంచి లైటింగ్తో వీడియో తీయడానికి మాత్రం ట్రై చేయండి. సో లేకపోతే యూజర్స్ అనేది స్వైప్ అప్ చేస్తారు, అదే షార్ట్ వీడియోస్ అయినా లాంగ్ వీడియోస్ అయినా క్యాన్సిల్ చేసేస్తారు. సో వీడియో క్వాలిటీలో అస్సలు కాంప్రమైజ్ కావద్దు.
సో ఫైనల్ టిప్ మేము పర్సనల్గా నోటీస్ చేసింది ఏంటంటే షేరబిలిటీ. మీరు చేసే కంటెంట్ ఏదైనా అది షేరబుల్గా ఉండేలాగా చూసుకోండి.
ఎగ్జాంపుల్ ఏంటంటే మేము ఏదైనా డిష్ వీడియో చేస్తున్నాం అని అంటే ఒకవేళ ఆ డిష్ అనేది షేరబుల్ ఉంటుందా ఉండదా, లేదంటే ఎక్కువ మంది ట్రై చేస్తారా లేదా అని చెప్పి చూసుకొని చేయడానికి ట్రై చేస్తాం.
అప్పుడు అది వైరల్ అయ్యడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఇది జస్ట్ ఎగ్జాంపుల్ ఒక షేరబుల్ వీడియో అవ్వడానికి. అలా మీరు ఏ కంటెంట్ చూస్ చేసుకున్నా ఏది చేసినా షేరబుల్ అయ్యేలాగానే చూసుకోండి. ఎందుకంటే లైకులు కామెంట్లతో పని కాదు, షేరబిలిటీ ఉంటేనే పని అవుతుంది. మేము పర్సనల్గా మా అనలిటిక్స్ చూసినప్పుడు కూడా మాకు తెలిసింది అదే, ఏ వీడియోకైతే ఎక్కువ షేర్లు ఉన్నాయో అదే ఎక్కువ రీచ్ పోయి అదే ఎక్కువ వ్యూస్ వచ్చినాయి. సో ఈ 3 టిప్స్ని మేము ఈ 3 మంత్స్లో నేర్చుకున్నాము. ఇంకా చాలా ఉంది జర్నీ ముందుకెళ్ళేది.
ఇంకా ఫుల్ వీడియోస్ చేస్తుంటే ఇంకింకా చాలా తెలుసుకుంటాము. సో మేము ప్రతి టిప్స్ షేర్ చేయడానికి ట్రై చేస్తాం మీకు.
సో ఇప్పటికైతే ఈ 3 టిప్స్ మీకు యూజ్ అయితే అని అనుకుంటున్నాము. అండ్ వీడియోని ఎండ్ చేసే ముందు మాకు యూట్యూబ్ నుంచి ఎన్ని డబ్బులు వచ్చాయో మీకు తెలియాలి కదా. సో అది మేము చూపిద్దాం అనుకుంటున్నాము.
సో మాకు ఎన్ని డబ్బులు వచ్చాయో
చూడాలని ఉందే.
సో ఇది మాకు వచ్చిన రెవెన్యూ. మా మానిటైజేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన రెవెన్యూ ఇంత.
సో పాయింట్ అర్థమైందని అనుకుంటున్నా. షార్ట్లతోని పని అవ్వదు, ఏదున్నా ఫుల్ వీడియోస్తోనే డబ్బులు వస్తాయి.
అసలు
షార్ట్స్ని మీరు మానిటైజ్ అవ్వడానికి వాడుకోండి. ఎందుకంటే షార్ట్ వీడియో తీయడం కొంచెం ఈజీ, అండర్ 1 మినిట్లో మీరు రికార్డ్ చేస్తారు, పోస్ట్ చేస్తారు. సో అది మానిటైజ్ అవ్వడానికి వాడుకోండి. కానీ తర్వాత మాత్రం ఫుల్ వీడియోస్ మీదనే డిపెండ్ అవ్వాలి.
లాంగ్
సో అది మాకు వచ్చిన రెవెన్యూ. సో ఛానల్ మానిటైజ్ అవ్వడానికి క్రైటీరియా మీకు తెలుసు అనుకుంటా, తెలియని వాళ్ళకు ఒకసారి చెప్తాను. ఒకవేళ మీరు షార్ట్స్తో మానిటైజేషన్ తెచ్చుకోవాలనుకుంటే 90 డేస్లో మీకు 10 మిలియన్ ఎంగేజ్డ్ వ్యూస్ రావాలి, నార్మల్ వ్యూస్ కాదు.
సో ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది, నార్మల్ వ్యూ అంటే ఎవరైనా యూజర్ మీ వీడియో ఒక్క సెకండ్ చూసినా నార్మల్ వ్యూ అవుతుంది. బట్ ఎవరైతే మీ వీడియో ఎండ్ వరకు చూస్తే అప్పుడు అది ఎంగేజ్డ్ వ్యూ అయింది అది.
అది. సో పెద్ద టాస్కే.
ఎంగేజ్డ్ వ్యూస్ రావడం అనేది చాలా కష్టం. కానీ చెప్పిన కదా, కన్సిస్టెన్సీతోని అది పాసిబుల్ అవుద్ది. రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటే ఒక్క వీడియో వైరల్ అవుతుంది. ఆ ఒక్క వీడియో మొత్తం చాప్టర్ని చేంజ్ చేస్తుంది. సో కష్టమైనా కష్టపడి చేయండి. ఏదో ఒక రోజు ఇప్పుడు మేము కూడా ఇలా thank you video చేస్తాం అనుకోలేదు. మీరు కూడా అలా ట్రై చేసి ఏదో ఒక రోజు మానిటైజేషన్ ఖచ్చితంగా అవుతుంది.
కూడా
మీరు కూడా ఇలా thank you వీడియోతో వస్తారు. ఆ వీడియో మేము చూస్తాము. సో అది ముచ్చట.
ఇప్పటి నుంచి Anna Chelli cooking shorts long video journey start అవబోతుంది. అది మీ బ్లెస్సింగ్స్తో.
అది. సో మమ్మల్ని బ్లెస్ చేయండి, మా జర్నీలో జాయిన్ అవ్వండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. And once again thank you.
Thank you. అరే అన్నయ్య, లాగ్ చేయకరా, పాయింట్.
ఎక్స్పెక్ట్ చేయలేదు అంతా.
ఇది నేను వంటలు. సో ఎందుకంటే
సో ఎందుకంటే అంటే ఇంటెన్క ఈ ఛానల్ గురించి ఛానల్.
అండ్ చెప్పురా, thank you చెప్పురా.
అయ్యో.
అండి, మేము పక్క దాన్ని ట్రై చేయడానికి ట్రై చేస్తాం.